తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం శ్రీ లక్ష్మీ గణపతి కాంప్లెక్స్లో నూతనంగా ఏర్పాటు చేసిన మోర్ సూపర్ మార్కెట్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముమ్మిడివరం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ ముఖ్య అతిథులుగా పాల్గొని మోర్ సూపర్ మార్కెట్ను ప్రారంభించారు. తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం శ్రీ లక్ష్మీ గణపతి కాంప్లెక్స్లో నూతనంగా ఏర్పాటు చేసిన మోర్ సూపర్ మార్కెట్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముమ్మిడివరం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ ముఖ్య అతిథులుగా పాల్గొని మోర్ సూపర్ మార్కెట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మోర్ సూపర్ మార్కెట్ నిర్వాహకులు వారికి ఘనంగా స్వాగతం పలికి సత్కరించారు. ఈ కార్యక్రమంలో యానం తెల్లగా అభ్యుదయ కాపు సంఘం అధ్యక్షులు కాటంశెట్టి రామ్మూర్తి, స్థానిక నాయకులు కవల గణపతిరావు, సర్పంచ్ టిల్లాపూడి నాగేశ్వరరావు, వెగ్నేసేన భాస్కర్ రాజు, మోపూరి వెంకటేశ్వరరావు, చిక్కాల నరసింహమూర్తి, కవల కోటేశ్వరరావు, ఆకెల నాగేశ్వరరావు, కోన రామచంద్రరావు, ఉంగరాల వెంకటేశ్వరరావు, కోరుకొండ గంగరాజు, కనకాల కృష్ణ, కాటు వీరేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఎర్రగంటలు ఏమైనా ఉన్నాయా?
ఫోన్ పెట్టుకుని అది తర్వాత తీసుకో.
సో మోర్ యానంలో రావడం మాకు చాలా సంతోషకరంగా ఉందండి. ఇక్కడ ఉన్న ప్రజలందరూ మమ్మల్ని ఆదరించి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం. సుంకరపాలెంలో యానం దగ్గర వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గరలో శ్రీ చైతన్య కాలేజ్ పక్కన ఓపెన్ అవడం మాకు చాలా సంతోషంగా ఉందండి. సో ఇక్కడ ఉన్న ఆఫర్లు అన్నీ కూడా మీరు అందిపుచ్చుకుంటారని, అండ్ ఉన్న ఆఫర్ల పైన అడిషనల్గా 5% కోసం మెంబర్షిప్ కూడా తీసుకుని ఉండే సౌకర్యం కూడా కల్పిస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం అన్నమాట. సో
మోరు మరి అవుట్లెట్స్ రాష్ట్రంలోనే కాదు, ఇతర ఎక్కువ ప్రాంతాల్లో కూడా అది చాలా సక్సెస్ఫుల్గా నడుస్తున్న సంస్థ. అది మన సుంకరపాలెం యానం ఆంధ్ర బార్డర్లో పెట్టడం, సామాన్య ప్రజలు ఈ ప్రాంతంలో ఎక్కువ దిగువ నుంచి మధ్యతరగతి ఫ్యామిలీస్ ఎక్కువ ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా క్వాలిటీ సరసమైన ధరలకి కాంపిటేటివ్ ప్రైస్కి అందించాలి. అదేవిధంగా క్వాలిటీ కూడా చాలా ముఖ్యం. క్వాలిటీ కూడా ఇస్తూ మరి ఆ సంస్థ మరి ఇక్కడ ఏర్పాటు చేయడానికి గణపతి గారు, అలాగే ఏదైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మరి ఇక్కడ దాన్ని ఏర్పాటు చేయడానికి కూడా సహకరించారు. మన స్థానిక ఎమ్మెల్యే గారు బుచ్చిబాబు గారు రావడం, అలాగే అశోక్ గారు Yanam MLA గారు, ఈ ప్రాంతంలో ఉన్న ఇక్కడికి విచ్చేసిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మోరుది దినదిన అభివృద్ధి చెందుతూ మరి ఈ ప్రాంతంలో ఎక్కువ క్వాలిటీతో పాటు సరసమైన ధరకు కాంపిటేటివ్ ప్రైస్కి ప్రజలకు అందించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
కిందట విక్టరీ బజార్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నా యొక్క ప్రెషర్ వలన ఇక్కడ రెడ్డి గారు ఇక్కడ ఏర్పాటు చేశారు. దానికి తీసుకోకుండా క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఏదైనా సరే చక్కగా మనం హోల్సేల్లో కొని అవి శుభ్రం చేయించి అందరికీ కూడా అందుబాటులో ఉండేటట్టు ఈ చుట్టుపక్కల ఐపోలవరం మండలమే కాదు, కోనసీమ ప్రాంతంలో కూడా ఇక్కడ బాగుంది మోరు అని అనేటట్టు ఇటు పక్క మట్లపాలెం వరకు కూడా మీరు సరఫరా చేయాలని కోరుతూ మీ యొక్క సభ్యత్వం కూడా 300 రూపాయలు అందరూ కడతారు.
గురుబాబు గారు, ఇది కాంపిటీషన్ ప్రపంచంలో ఉన్నాం మనం. దాంట్లో నెగ్గుకుని వెళ్తేనే నిలబడతాం. అది మన
రాజు తరపు రాజకీయం ఖర్చు పెడతారు డబ్బులు.
Okay sir.
ఇంకా లోనికి వెళ్ళండి సార్ గురుగారు, ఎండలోకి వచ్చేస్తున్నారు లోనికి వెళ్ళండి.
మండలం ప్రెసిడెంట్ చేశానండి, తాళ్ళ మండలం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మోర్ సూపర్ మార్కెట్ని యానం నగరంలో ప్రారంభించడం జరిగిందండి. దీనికి ప్రారంభోత్సవం వచ్చేసి మన ముమ్మిడివరం ఎమ్మెల్యే గారండి దాట్ల బుచ్చిబాబు గారు, అలాగే మన ఎమ్మెల్సీ గారు వచ్చేసి పేరాబత్తుల రాజశేఖర్ గారు, వీరిద్దరూ కూడా ఓపెన్ చేయడం జరిగిందండి మా మోర్ స్టోర్ని. సో వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి, వారి టైంని కేటాయించి మా స్టోర్ని ఓపెన్ చేసినందుకు. అలాగే మా మోర్ సూపర్ మార్కెట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే అండి, ఇక్కడ మొత్తం 4000 ఉత్పత్తుల వరకు కూడా కస్టమర్స్కి అందుబాటులో ఉంచడం జరుగుతుందండి. అన్నీ కూడా ఇంటికి కావాల్సిన grocery, food, beverages, grocery and other stationery items, అలానే ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఇంటికి కావాల్సిన సరుకులు ఏవైతే సామాను ఏవైతే ఉంటుందో అది మొత్తం కూడా కస్టమర్స్ అందరికీ కూడా అందుబాటులో ఉంచడం జరుగుతుందండి. అలాగే మా దగ్గర 2000 ప్రొడక్టుల పైన ఆఫర్లు, ప్రత్యేక ఆఫర్లు కూడా ఉంటూ ఉంటాయండి. ఇది కాకుండా మా ప్రత్యేకత ఏంటంటే లాయల్టీ ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగిందండి. మా దగ్గర సంవత్సరానికి 234 రూపాయలు సబ్స్క్రిప్షన్ ఫీజు మీద కస్టమర్కి 5 to 30% extra discounts ఉంటాయండి, రెగ్యులర్ ఆఫర్లు కాకుండా. ఇది కాకుండా ఇది మా 129వ స్టోర్ అండి Andhra Pradesh లో. టోటల్గా మాకు 128 స్టోర్లు ఉన్నాయండి. దీంతో 129వ స్టోర్ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఇండియా వైడ్ కూడా మాకు 750 అవుట్లెట్స్ ఉన్నాయండి. ప్రత్యేకంగా మేము ఇప్పుడు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో ఇంకా ఎక్స్పాన్షన్కి వెళ్తూ ఉన్నామండి. సో ఫర్దర్గా కూడా ఇంకా మీరు కొన్ని స్టోర్లు చూడబోతారు, ఆల్రెడీ వర్క్ జరుగుతూ ఉన్నాయండి. సో మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అందరూ కూడా ఒకసారి మా స్టోర్ విజిట్ చేయండి, చూడండి. మీకు ఇది వచ్చేసి మనకి యానంలో సుంకరపాలెం రోడ్డు అండి, యానం వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గరలో ఉందండి, Andhra Pradesh అండి.
ఏపీ.
Thank you అండి, ధన్యవాదాలు.